శివ మానస పూజ. అహింస ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూత దయా పుష్పం క్షమా పుష్పం విశేషతం శాంతి పుష్ప తపః పుష్పం ధ్యాన పుష్పం తదేవ చ సత్యమేష్టమిదం పుష్పం శివప్రీతికరం భవేత్. అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యాన మరియు సత్యము వంటి అష్టపుష్పాలతో సాగే అర్చన సర్వశుభ శ్రేయోదాయకమైనది. శివ మహాపురాణంలో మానస అష్టపుష్పములను శివుని అష్టనామాలతో అనుసంధానము చేస్తూ వివరించడం జరిగింది. శివాయ నమః. అన్నిటికీ శుభం కలిగించువాడా నీకు ఇదే నా నమస్కారము. మహేశ్వరాయ నమః. సంధాన తిరోధానకర్తవైన మహేశ్వరుడా నీకు నమస్కరిస్తున్నాను. రుద్రాయ నమః. సర్వ ఆపదలను నివారించిన వాడైన నీకు అంజలి సమర్పిస్తున్నాను. విష్ణవే నమః. సర్వే సర్వత్రా వ్యాపించి ఉన్నవాడవైన నీకు ప్రణామాలు. పితామహాయ నమః. అన్నిటికీ మూలకారకుడైన వాడా నీకు నా నమస్కారాలు. సంసార భిషజే నమః. సమస్త ప్రాపంచిక రుగ్మతలను దూరం చేసే వైద్యుడైన శివ నీకు నమస్సుమాంజలి. సర్వజ్ఞాయ నమః. అన్నీ తెలిసిన మహావిద్యన్మూర్తి ఇవే నా నమస్కృతులు. పరమాత్మాయ నమః. అన్నిటికీ అతీతుడైనట్టి భగవంతుడా ఇవే నా నమస్సుమాంజలి. ఈ విధంగా శివ మానస పూజ చేసి ఫలితాలు పొందవచ్చు.